ఎస్, యుద్ధం అనివార్యమైతే మనం యుద్ధం చేసి తీరుతాము.
రైట్.
సో ఈడెవడో మీడియాలో లేకపోతే ఈ మనం ఒక ఏరియా మనం ఎక్కడైతే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సింది ఉందో అంటే ఈ ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ మనకి ఇంత బాగా చేసినా సరే మనం ఇలా చేసాము అని నెరేటివ్లో మనం చెప్పలేకపోతున్నాం.
అని చెప్పుకోవాలి. రైట్.
అది కంపల్సరీ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అంటే ఇప్పటివరకు జరుగుతున్న వార్లు వేరు, ఇప్పుడు జరుగుతున్న వార్ వేరండి. ఇప్పుడు ఏంటంటే ఈ ఇన్ఫర్మేషన్ వార్ఫేరు, సైబర్ వార్స్ ఇవన్నీ ఎక్కువ జరుగుతాయి.
రైట్.
సైబర్ వార్లో కూడా మనం నిలదొక్కున్నాం. మనం దాని మీద ఎన్ని వెబ్సైట్లు, ఈ డేటాలు వాటి మీద అటాకులు జరుగుతున్నప్పటికీ కూడా మనం చూసింది ఏంటంటే అన్నిటికీ బాగానే తట్టుకోగలిగాం. ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అంటే ఎస్పెషల్లీ వెస్టర్న్ మీడియా వచ్చేసరికి వాళ్ళు అక్కడి నుంచి ఎక్కువ ప్రో పాకిస్తాన్ డేటా ఏం లేదు వాళ్ళకి.
రైట్.
మేము ఇంకోటి ఏదో చూసాము, మన రెఫైల్ పడేశాడు. ఎవడు అసలు ఆర్టికల్ రాసిందంటే ఎవడో ఒక మూడు రోజులు నాలుగు రోజుల క్రితం జర్నలిజం స్టార్ట్ చేసిన వాడు వాడిచ్చిన రిపోర్ట్ని ర్యూటర్స్ ఇంక ఇవన్నీ పెట్టుకుని చూశారు.
అవును.
సో ఇంకా ఇప్పుడు ఇంకోటి ఇంకోటి చెప్తున్నాను చూడండి. ఎప్పుడైనా ఇది వరకు మనకు అటాకులు జరిగినప్పుడు ఏమయ్యేదండి, ఫస్ట్ పాకిస్తాన్ వాడు ఏదో టెర్రరిస్ట్ అటాక్ చేసేవాడు.
అవును.
Immediate Organisation of Islamic Countries, U S ఇటువంటి దేశాలు వచ్చేసి మీరు వారికి వాటికి వెళ్ళకూడదు, మీరు ఫస్ట్ చర్చల ద్వారానే దీన్ని సాల్వ్ చేసుకోవాలి, మీకు ఏమైనా సహాయం కావాలంటే మేము వస్తాము ఇలాంటి చెప్పేవాళ్ళు.
రైట్. అవును.
ఇప్పుడు ఏమైంది, మనకి టెర్రరిస్ట్ అటాక్ జరిగిన తర్వాత it's India's right to defend against terrorism అందరూ సపోర్ట్ చేశారు.